కేటీఆర్ పై మండిపడ్డారు కాంగ్రెస్ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి. షాబాద్లో కేటీఆర్ అనవసరమైన మాటలు మాట్లాడారని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓడిపోతామన్న భయం కేటీఆర్ లో కనిపిస్తోందన్నారు. పరిగి నియోజకవర్గంలో రుణమాఫీ వివరాలు కేటీఆర్ కిస్తామని, కావాలంటే వెళ్లి చెక్ చేసుకోవచ్చని సూచించారు.
దిక్కుతోచక రేపు జరగబోయే జిల్లా పరిషత్, మండల పరిషత్, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఓడిపోతామన్న భయంతో మొన్న గాడిద గుడ్డులాగా సున్నా ఓట్లు వచ్చినాయి ఎంపీ ఎలక్షన్లో. ఇప్పుడు కూడా అదే విధంగా ఒక్క జిల్లా పరిషత్ గెలిచే పరిస్థితి లేదు కాబట్టి కేటీఆర్ అక్కడికి వచ్చి తన వంగ బాధితుల శిష్యులను పెట్టుకొని అబద్ధాలను ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ కుటుంబం మీద కూడా బురద తల్లే ప్రయత్నం చేసిర్రు. ఈ యొక్క కేటీఆర్, హరీష్ రావు కలిసి వెయ్యి మంది సోషల్ మీడియా వాళ్ళని పెట్టుకొని సోషల్ మీడియాలో అభూత కల్పనలు ప్రచారం చేసుకుంటా ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. నేను ఈరోజు మీడియా మిత్రులకు కోరుతున్నాను, మీరు ఏ ప్రశ్న అడగండి, ఏది అడగండి, సంఖ్య సాక్ష్యాధారాలతో మీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదే హరీష్ రావు గతంలో ఏమన్నాడంటే, కాంగ్రెస్ పార్టీ నాయకులు మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరిట అడ్వాన్స్ మెక్కేసిర్రు అన్నాడు. నేను ఆర్టీఐ కాగితం తీసుకొని అసెంబ్లీలో మాట్లాడిన హరీష్ రావుని, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కాంట్రాక్టర్లు లేరు, మీరే ఆ కాంట్రాక్టర్లకు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టులు ఇచ్చిర్రు, ఇప్పుడు వాళ్ళు పనిచేస్తున్నారు, వాళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకోండి, మా దగ్గర ప్రాణహిత చేవెళ్ల లోపల ఎవరు లేరు, నేను పరిగి ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తా అని చెప్పి ఆ రోజు ఛాలెంజ్ చేస్తే హరీష్ రావు దానికి జవాబు చెప్పలేదు.